ఒక చిన్న గ్రామంలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. రాము చాలా పేదవాడు. అతనికి మంచి దుస్తులు లేవు, పాఠశాలకు వెళ్లడానికి కూడా డబ్బులు సరిపోవు. అయినా కూడా రాము ఎప్పుడూ బాధపడేవాడు కాదు. అతని కళ్లలో ఎప్పుడూ ఒక కల ఉండేది, నాకు బాగా చదివి ఒక పెద్ద మనిషి కావాలి అని. ప్రతిరోజు రాము రాత్రి కిటికీ దగ్గర కూర్చుని ఆకాశంలో తారలు చూస్తూ కలలు కంటూ ఉండేవాడు. అతని తల్లి పక్కన కూర్చుని మెల్లగా అడిగింది, రాము, నీ కలలు నిజం అవుతాయని నమ్ముతున్నావా? రాము చిరునవ్వు చిందిస్తూ చెప్పాడు, అమ్మా, కలలు కన్నవాడు ఒకరోజు తప్పకుండా గెలుస్తాడు. నేను ఎంత కష్టపడినా చదువుకుంటా. మన పేదరికం మనల్ని ఆపలేదు. అలా రాము ప్రతిరోజు బడికి నడుచుకుంటూ వెళ్ళేవాడు. చాలాసార్లు బూట్లు లేక నేల వేడెక్కినప్పటికీ కలల కోసం పాదాలు మండినా అతని మనసు ఆగేది కాదు. కొన్ని సంవత్సరాల తరువాత రాము బాగా చదివి ఒక పెద్ద అధికారి అయ్యాడు. అతని ఊరికి కొత్త పాఠశాల కట్టించాడు. గ్రామంలోని చిన్న పిల్లలకు ఉచితంగా పుస్తకాలు, దుస్తులు ఇచ్చాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా అడిగారు, రాము, నువ్వు ఇంత పెద్ద మనిషి ఎలా అయ్యావు? రాము మెల్లగా నవ్వి చెప్పాడు, కలలు కనకపోతే జీవితంలో విజయాలు.